J six news Telangana. J A C ఆధ్వర్యంలో హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. అమరుల త్యాగాలు, సకలజనుల ఉద్యమ ఫలితంగా నీళ్లు, నిధులు, నియామకాలు లక్ష్యంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం పదేళ్ల పాలనలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు, కల్వకుంట్ల తారక రామారావు మరియు కల్వకుంట్ల కవిత, జోగినిపల్లి సంతోష్ రావులు ఇష్టారాజ్యంగా చేసిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి విదేశాలకు పారిపోకుండా వారి పాసుపోర్టులను జప్తు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని హుస్నాబాద్ మండల జేఏసీ ఆధ్వర్యంలో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన జేఏసీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ మాట్లా.
అమరుల త్యాగాల ఫలితంగా, సకల జనుల ఉద్యమ ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం లోపల మరి నీళ్లు, నిధులు, నియామకాలు లక్ష్యంగా ఏర్పడ్డ రాష్ట్రంలో గత పది సంవత్సరాల కాలంలో మరి బీఆర్ఎస్ పరిపాలన చేసింది. ఆ పాలనలో మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, జోగినిపల్లి సంతోష్ రావు గారు మరి అనేక ప్రాజెక్టుల, అనేక పథకాల పేరు మీద అక్రమంగా విచ్చలవిడిగా అవినీతి జరిపిండ్లు, అక్రమంగా కొన్ని వేల కోట్లు సంపాదించిండ్లు. దానిపైన విచారణ జరపాలని, అదేవిధంగా వాళ్ళు నేరం రుజువైతే వాళ్ళను విదేశాలకు పారిపోకుండా పాస్పోర్ట్ సీజ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు జేఏసీ తరఫున మేము స్థానిక హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో పోలీస్ స్టేషన్లో జేఏసీ ఆధ్వర్యంలో మరి ఫిర్యాదు చేయడం జరిగింది. గత తెలంగాణ ప్రభుత్వం ఏర్పడేటువంటి లక్ష్యం ఏంది, మరి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని చెప్పి రెండు పర్యాయాలు వాళ్ళకి అధికారం ఇవ్వడం జరిగింది. మా రెండు రెండు సార్లు కూడా పది సంవత్సరాల పాలన లోపల రాష్ట్రంలో చూసుకుంటే ధనిక రాష్ట్రం అని చెప్పుకున్న తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. మరి కేవలము కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించిన వారి ఆస్తులు పెరగడం తప్ప రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఏం లేదు. అదేవిధంగా ఉద్యమకారులకు సంబంధించి కూడా వాళ్ళు అణచివేసి అణచివేయడం కూడా జరిగింది.
అమరవీరులు, విద్యార్థి వీరుల త్యాగాలతోటి తెచ్చుకున్నటువంటి తెలంగాణ, ఆ తెలంగాణను దోచుకోవడానికి దొరలు పరిపాలన సాగించినారు. ఆ పది సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి అవినీతి మీద వెంటనే విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు జేఏసీ పక్షాన హుస్నాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద వెంటనే విచారణ చేపట్టి బాధ్యులైనటువంటి కుటుంబ పాలన వాళ్ళ వాళ్ళ మీ అందరి మీద సమగ్రంగా విచారణ జరిపించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళు దోచుకున్న ధనానంతా బయటపెట్టి ప్రజా ప్రభుత్వానికి మళ్ళీ రికవర్ చేయాలని చెప్పి మేము ఈ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ అవినీతి పరమైనటువంటి గత రాజకీయ నాయకులపైన సమగ్ర విచారణ జరిపించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు husnabad పోలీస్ స్టేషన్లో మేము జేఏసీ పక్షాన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదో మొక్కుబడి ముచ్చట్లు చెప్పకుండా సీరియస్గా ఖచ్చితంగా పనిచేసి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని గతంలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డ ప్రభుత్వ పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా లోపట వేసి విచారణ జరిపించి ఈ ఈ ఇవన్నీ కూడా వాళ్ళు దాచుకున్న ధనం నుంచే వసూలు చేయాలని చెప్పి, అందుకోసం ఈ ప్రభుత్వం గట్టిగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
కేసీఆర్కు ఉన్నటువంటి మాయ మాటలు నమ్మించి బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి రెండు పర్యాయాలు గద్దెనెక్కినటువంటి కేసీఆర్ తన గోముఖ వ్యాఘ్రం అవతారాన్ని రెండవ పర్యాయంలో చూపించి తెలంగాణ ప్రజల సంపదను దోచుకున్నటువంటి కేసీఆర్ తన కుటుంబ సభ్యులు, తన అనుయాయులు వీరి యొక్క పాస్పోర్ట్లను తక్షణమే సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
చాలా స్పష్టంగా మొన్న నిన్న అరెస్ట్ అయినటువంటి రాధాకిషన్ రావు ఒప్పుకున్నాడు, మేము చాలా మంది ఫోన్ ట్యాపింగ్ చేసింది నిజమే, డబ్బులు సంపాదించింది నిజమే, ఇది కేవలం కేసీఆర్ పాలన కోసం ఉపయోగించుకోవడం, రాజకీయంగా ఉపయోగించడం కోసం చేసిందే వాళ్ళు చెప్పిండ్రు కాబట్టి చేసినామన్నారు. తర్వాత ఎన్నికలప్పుడు కూడా డబ్బులు ప్రభుత్వ వాహనాలనే మేము పంపిణీ చేసి ఎన్నికలలో ఉపయోగించుకున్నామని కూడా చెప్పిండు. ఎంత దుర్మార్గం ఇది! ఇంత బహిరంగంగా చెప్పిన తర్వాత ఇంకా వీళ్ళని ఏంటిదో క్షమించలేంది, ఇంత తాత్సారం చేసినేంది ఇంకా. అందుకే జేఏసీ పక్షాన మేము ఇలా ఇగో ఒక స్పష్టమైనటువంటి వైఖరి తీసుకొని జేఏసీ పక్షాన మేము ఒక అప్లికేషన్ ఇచ్చినాము. ఇది అప్లికేషన్ అంటే కంప్లైంట్, చర్యలు తీసుకోవాల్సిందే. దీంట్లో గత పాలకులు ఉన్నారు, అట్లాగే పోలీసు ఉన్నతాధికారులు ఉన్నారు, మాజీలు వాళ్ళు కూడా. ఇంకా అంటే మరి వీళ్ళు ఇంత బహిరంగంగా చేసిన తర్వాత చాలా విచిత్రం ఏమనిపిస్తా అంటే, మామూలుగా ఏదైనా చిన్న దొంగతనం చేసిన వాళ్ళను ఓ తీసుకొచ్చి రోకల్ బండలు ఎక్కించి పోలీస్ స్టేషన్లల్లో థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారు. అరే మరి ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నారు కదా, ఎన్ని లక్షలు, ఏడు లక్షల కోట్ల అప్పు తెలంగాణ ప్రజలకు అప్పచెప్పి ప్రతి ఒక్కరి నెత్తి మీద రెండు లక్షల రెండు లక్షల రూపాయల అప్పు చేసి ఏమని చెప్పి చేస్తావు? అవన్నీ ఇలా దోచుకున్నది ఎంత మరి నువ్వు? ఒక భూ కబ్జాల పేరిటనే లక్షల కోట్లు.
Yeah.